అందరికీ నమస్కారం ఈరోజు పెళ్లి చూపులు పార్ట్ టూ గురించి తెలుసుకుందాం వేకువ జామునే లేచి తన అన్న వదినెల కంటపడకుండా ఇంట్లోంచి బయటపడింది వేగంగా అడుగులు వేస్తూ పక్క ఊర్లో ఉన్న బస్టాండ్ చేరింది అప్పటికే బెంగుళూరు అన్న పేరున్న బస్సు సిద్ధంగా ఉండడంతో దాంట్లోకి ఎక్కి కూర్చుంది ఫస్ట్ టైం ఇల్లు వదిలి బయటకు వచ్చింది అది కూడా ఒంటరిగా మానసకు భయంగానే ఉంది కానీ ఇక్కడే ఉంటే ఆ కామాందుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు అనే ఫీలింగ్ తను తట్టుకోలేకపోతుంది బస్సు కదిలింది బస్సు కదులుతుండగా మానస పక్కన ఒక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు చూడడానికి ఆరడుగుల ఎత్తు తెల్లని రంగు ఆకర్షణీయమైన మొహం అతని మొహం గంభీరంగా ఉంది ఒకసారి అతని వైపు చూసి తల పక్కకు తిప్పుకునేసింది అతను మాత్రం మానస వైపే చూస్తున్నాడు కండక్టర్ టికెట్ కోసం రాగానే బెంగళూరు అంది అతను కూడా బెంగళూరుకే టికెట్ తీసుకున్నాడు చాలాసేపటి వరకు ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు చివరకు మానస తనే అతన్ని మాట్లాడించింది సార్ మీరు బెంగళూరు వరకు వెళ్తున్నారు కదా బెంగళూరు రాగానే నాకు చెప్తారా అంది అలాగే అనేసి అతను కళ్ళు మూసుకున్నాడు నాకు ఆ బెంగళూరు ఎప్పుడొస్తుందో తెలీదు కనీసం అతనైనా చెప్తాను అన్నాడు లేకపోతే ఎక్కడ దిగాలో తెలియక చాలా భయం వేసేది అనుకుంది అప్పటికి చీకటిని చీల్చుకుంటూ వెలుగు రేఖలు పూర్తిగా విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు సూచనలు ఇస్తున్నాయి మానస మనసు నిండా ఆలోచనల జల్లు ప్రారంభమైంది ఎప్పటిలాగే వదిన ఈరోజు కూడా లేటుగానే నా కోసం ఇంటికి వెళ్తుందా లేక ఇప్పటికే వెళ్ళి ఉంటుందా నేను కనిపించడం లేదు ఇంట్లో నుండి వచ్చేసాను అని తెలియగానే అన్నయ్య వదిన కంగారు పడతారా ఆనందపడతారా వదిన ఆనందపడుతుందేమో కానీ చిన్నన్నయ్య ఖచ్చితంగా ఆనందపడడు అన్నయ్యకు ఆనందపడు అన్నయ్యకు నేనంటే చాలా ఇష్టం కానీ పరిస్థితులటే మా ఇంటిని అల్లకల్లోలం చేసేస్తాయి నన్ను ఎంతో బాగా చూసుకునే అన్నయ్యలు కూడా నన్ను భారం అనుకునే రోజులు వచ్చేసాయి ఏంటో ఇదంతా అయోమయంగా ఉంది అనుకుంది మనసులో ఇంకో అరగంటలో బెంగళూరు వచ్చేస్తుందని అన్నాడతను మానసతో చాలాసేపటి తర్వాత అతనే మాట్లాడాడు అలాగా అని మానస తన బ్యాగులోంచి విజిటింగ్ కార్డు బయటకు తీసింది ఇది అతనికి చూపించి అక్కడికి ఎలా వెళ్ళాలో కనుక్కోవాలి అనుకొని ఆ కార్డును అతని ముందు ఉంచింది సార్ నాకు ఈ బెంగుళూరు కొత్త ఇది నా ఫ్రెండ్ ఉండే చోటు నేను తనని కలవడం కోసం ఇలా ఒంటరిగా వచ్చేశాను బస్సు దిగగానే ఈ అడ్రస్కి ఎలా వెళ్ళాలో కొంచెం చెప్పండి అంది అతను ఒక్క క్షణం మానసవైపు తదేకంగా చూశాడు ఆ మొహంలో అమాయకత్వం జాలిచూపులు అతన్ని మానసవైపు ఆకర్షితుని చేశాయి ఏంటి ఈ అమ్మాయి ఒక్కతే ఇలా కేవలం తన స్నేహితురాల్ని కలవడానికి వచ్చేస్తుందా అని మనసులో అనుకొని మానస చేతిలోని కార్డు తీసుకున్నాడు అడ్రస్ చూసి కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు మీ ఫ్రెండ్ ఈ అడ్రస్లో ఉంటుందా అన్నాడు అవును ఎప్పుడైనా వస్తే కలవమని చెప్పి తనే ఈ కార్డు నాకు ఇచ్చింది అంది మానస కానీ ఇది ఆఫీస్కి సంబంధించిన అడ్రస్ తను ఉండే చోటు వేరే అయి ఉండొచ్చు మీరు మీ ఫ్రెండ్ని కలవాలంటే ఈ ఆఫీస్ దగ్గరికే వెళ్ళాలి మా ఇల్లు కూడా ఆ ఆఫీస్ దగ్గరే మీకేం అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు అన్నాడు మానస ఆలోచనలో పడింది అతను ఎవరో తెలీదు ఎలాంటి వాడో తెలియదు నేను ఒంటరిగా వెళ్తున్నాను పైగా తెలియని చోటుకు అని చెప్పాను అతను మంచివాడు కాకపోతే అనుకొని అతని చేతిలోంచి కార్డు తీసేసుకుంది మీకు తెలిస్తే ఎలా వెళ్ళాలో చెప్పండి చాలు మీరేం తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు అంది ముభావంగా అతను ఏమనుకున్నాడో ఏంటో సైలెంట్గా ఉండిపోయాడు అతను ఎందుకు అలా ఉండిపోయాడో అర్థం కాని మానస అతని ముఖం వైపే చూస్తూ కూర్చుంది అతని మొహం ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తోంది కానీ ఎక్కడ చూసిందో గుర్తుకు రావడం లేదు తనకు ఇంకాసేపట్లో బస్సు దిగిపోతారు అనగా అతను మానస వైపు చూశాడు మానస కిటికీలోంచి బయటకు చూస్తుంది హలో అన్నాడు మానస అతని వైపు చూసింది బస్సు దిగి కొద్ది దూరం నడిచి ముందుకు వెళ్తే లోకల్ బస్సులు ఉంటాయి ఆ బస్సులలో అయినా వెళ్ళొచ్చు లేదా ఆటోలు దొరుకుతాయి ఈ అడ్రస్ చెప్తే తీసుకెళ్లి దించుతారు ఆటో వాళ్ళు అన్నాడు థ్యాంక్స్ అండి అంది మానస పైకి ధైర్యంగా ఉన్న మనసులో మాత్రం భయపడుతూనే ఉంది బస్సు ఆగవలసిన చోటులో వచ్చి ఆగింది అందరూ దిగుతున్నారు మానస తన బ్యాగ్ తీసుకొని లేచింది అతను మాత్రం ఇంకా కూర్చోనే ఉన్నాడు ఇతనేంటి ఇలా కూర్చోనే ఉన్నాడు బస్సు దిగే ఉద్దేశం లేదు అనుకుంది మనసులో అందరూ దిగేశాక తాపిగా లేచి బస్సు దిగు దిగాడతను అతని వెనకే మానస కూడా దిగింది అతను మానస వైపు కనీసం చూడను కూడా చూడకుండా వెళ్ళిపోయాడు మానసకు ఆ ప్రదేశం కొత్త ఇక్కడి నుండి ఎటు వెళ్లాలో కాస్త చెప్పి వెళ్తే వీడి సొమ్మ్యం పోయేది అనుకుంది మనసులో అటు ఇటు చూసి కొంచెం పక్కకు అడుగులు వేసింది హలో అని వినిపించి ఆగి తిరిగి చూసింది చూడండి మీరు ఇక్కడ ఇలా వెర్రి చూపులు చూస్తూ నిలబడితే బస్సులు ఆటోలు రావు ఎవరినైనా అడగాలి నేను నా ఆఫీస్ దగ్గరే వదిలిపెడతాను నమ్మకం ఉంటే నాతో రండి మా కారు ఉంది వెళ్ళొచ్చు అన్నాడు వెళ్ళాలా వద్దా అని మానస ఆలోచనలో పడింది ఇక్కడ అసలు తెలియని మనుషులతో వెళ్ళి ఇబ్బంది పడడం కంటే అతన్ని బస్సులో గమనించింది కాబట్టి అతనితో వెళ్ళడమే బెటర్ అనుకొని సరే పదండి అంది అతను నేరుగా తన కారు ఉన్న ప్లేస్లోకి తీసుకెళ్ళి ఎక్కండి అన్నాడు ఇంతవరకు కారుని చూడడమే కానీ ఎక్కే అవకాశం మానసకు రాలేదు అందుకే కార్ డోర్ ఎలా ఓపెన్ చేయాలో తెలియక అలాగే నిలబడి ఉంది అది అర్థమైనట్టు అతనే డోర్ ఓపెన్ చేశాడు మానస ఎక్కి కూర్చుంది అతను ముందు సీటులో కూర్చున్నాడు వినయ్ పోని అన్నాడు సరే సార్ అన్నాడు ఆ అబ్బాయి కారు వేగం పుంజుకుంది పది నిమిషాల్లో ఆ కారు మానస వెళ్లాల్సిన ఆఫీస్ ముందు ఆగింది ఇదే మీరు దిగాల్సిన ఆఫీసు వెనక్కి తిరిగి అయితే దిగిపోతాను అంది డ్రైవర్ దిగి అతను దిగవలసిన వైపు డోర్ ఓపెన్ చేశాడు అతను దిగి మానస వైపు డోర్ ఓపెన్ చేశాడు సిటీల్లో అంతా ఇంతేనేమో డ్రైవర్లే డోర్ ఓపెన్ చేయాలేమో అనుకుంది మానస వినయ్ ఈమెకు విజిటర్స్ చూపించు అలాగే తన ఫ్రెండ్ ఎవరో కనుక్కొని పిలిపించు అన్నాడు ఓకే సార్ అన్నాడు డ్రైవర్ వినయ్ బెంగళూరు అంటే అందరూ కన్నడ మాత్రమే మాట్లాడతారు అనుకునే మానసకు వాళ్ళిద్దరూ అంత స్పష్టంగా తెలుగులో మాట్లాడుకోవడం ఆశ్చర్యంగా ఉంది థ్యాంక్ యూ సార్ అంది అతని వైపు చూసి అప్పుడప్పుడు మనుషుల్ని నమ్మండి అనేసి అతను ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు రండి మేడం అన్నాడు వినయ్ ముందు నడుస్తూ సరే అని వినయ్ వెనక వెళ్ళి విజిటర్స్ హాల్లో కూర్చుంది మానస మేడం మీ ఫ్రెండ్ పేరు చెప్తే వెళ్ళి పిలుస్తాను అన్నాడు వినయ్ భారతి అంది మానస భారతినా సరే ఇక్కడే ఉండండి నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు సరే అంది పది నిమిషాల తర్వాత ఆ అబ్బాయి తిరిగి వచ్చాడు మేడం భారతి గారు కంపెనీ మీటింగ్ కోసం చెన్నై వెళ్ళారట రావడానికి నాలుగు రోజులు పడుతుందట అన్నాడు ఆ మాట వినగానే మానసుకు భయం బాధ ఆందోళన అన్నీ మొదలయ్యాయి ఇప్పుడు ఏం చేయాలి భారతి ఊర్లో లేదా తనని నమ్మి ఇంత దూరం వచ్చేశాను ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా ఎలా వెళ్ళగలను ఇప్పటికే నేను ఇంట్లో లేనన్న విషయం అన్నా వదినలకు తెలిసి ఉంటుంది ఈ విషయం ఊరంతా మోగిపోతూ ఉంటుంది ఇలాంటి సమయంలో రిటర్న్ వెళ్తే నేను నిజంగానే ఎవరితోనో లేచిపోయాను వాడు మోసం చేశాడు అందుకే తిరిగి వచ్చేశాను అనుకుంటారు అలాంటి మాటలు పడడం కంటే ఇక్కడే ఎక్కడైనా చావడం మేలు అనుకుంది సరే భారతి ఆఫీస్ అయ్యాక ఎక్కడ ఉంటుందో చెప్తారా అంది అవన్నీ మాకెలా తెలుస్తాయి మేడం ఉండండి భారతి మేడం ఫ్రెండ్ని అడిగి వస్తాను అని మళ్ళీ లోపలికి వెళ్ళాడు భారతి ఎక్కడ ఉంటుందో తెలిస్తే చాలు బాగుంటుంది నాలుగు రోజులు ఓపిక పడితే తను వచ్చేస్తుంది ఏదో ఒక విధంగా ఉద్యోగం చూసుకొని హాయిగా ఉండిపోవచ్చు అనుకుంది వినయ్ తిరిగి వచ్చాడు ఏం చెప్తాడా అన్నట్టు ఆతృతగా అతని వైపే చూస్తుంది మానస భారతి మేడం గారికి పెళ్ళైందట కదా మేడం వాళ్ళ భర్తతో కలిసి కృష్ణరాజపురంలో ఉంటారంటండి అన్నాడు కృష్ణరాజపురమా అదెక్కడా అంది అమాయకంగా మేడం మీరు బెంగళూరు రావడం మొదటిసారా అన్నాడు విజయ్ అవును అన్నట్టు తలాడించింది ఇక్కడి నుండి పది కిలోమీటర్లు ఉంటుంది మేడం ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కోవడం మీకు కష్టమవుతుంది అన్నాడు మానస బాధను అర్థం చేసుకున్నట్టుగా ఇప్పుడు ఏం చేయాలి అని మానస ఆలోచనలో పడింది వినయ్ బాస్ పిలుస్తున్నారు అని వ్యూన్ పిలవడంతో వినయ్ బాస్ గదివైపు వెళ్ళిపోయాడు వ్యూన్ అక్కడే నిలబడి ఆ అమ్మాయి వైపు చూస్తూ అదోలా వినయ్ ఏమైంది ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో తెలిసిందా వెళ్ళి ఆ అమ్మాయిని కలవమని తన ఫ్రెండ్కి చెప్పలేదా అన్నాడు అతను సార్ ఆ మేడం ఫ్రెండ్ భారతి గారట భారతి గారు మీటింగ్ కోసం చెన్నై వెళ్ళారట సార్ రావడానికి మూడు నాలుగు రోజులు పడుతుందట అన్నాడు అతను కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు సరే మళ్ళీ ఊరెళ్తుందేమో అడిగి మెజెస్టిక్లో బస్సు ఎక్కించి రాపు అన్నాడు సరే సార్ అని వినయ్ బయటకు వచ్చేశాడు అతను మళ్ళీ కంప్యూటర్లో విజిటర్స్ హాల్లోని సీసీ కెమెరాలను చూడడం మొదలుపెట్టాడు వినయ్ హాల్లోకి వెళ్ళాడు ఆ అమ్మాయితో ఏదో చెప్తున్నాడు ఆ అమ్మాయి తల అడ్డం తిప్పుతూ కళ్ళు తుడుచుకుంటోంది వినయ్ మళ్ళీ హాల్లో నుండి బాష్రూంలోకి వచ్చాడు ఏంటి వినయ్ అన్నాడు సార్ ఆ మేడం మళ్ళీ ఊరికి వెళ్ళరంట ఇక్కడే ఎక్కడైనా ఉంటారట వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేంతవరకు పాపం సార్ ఏదో కష్టంలో ఉన్నారనుకుంటా ఏడుస్తున్నారు అన్నాడు కష్టాలు లేనిది ఎవరికి అన్నాడతను వినయ్ వైపు చూసి వినయ్ సైలెంట్గా తలదించుకొని ఉండిపోయాడు సరే వెళ్ళి ఆ మేడంని ఇక్కడికి పంపు అన్నాడు అలాగే సారని వినయ్ వెళ్ళిపోయాడు వినయ్ వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకొని వచ్చి రూమ్ దగ్గర వదిలి వెళ్ళాడు ఎక్స్క్యూజ్ మీ సార్ అంది మానస ఎస్ అన్నాడతను తన వైపు చూడకుండానే మానస లోపలికి వచ్చింది నన్ను రమ్మన్నారంట సార్ అంది ఆ కూర్చో అనేసి అతను సిస్టంలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు మానస సైలెంట్గా కూర్చుంది అతనే పలకరించే వరకు సైలెంట్గానే ఉంది తర్వాత ఏం జరిగిందో పార్ట్ త్రీలో తెలుసుకుందాం అలాగే వీడియోకైతే ఒక్క లైక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి